ఖతార్తో భారత్ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కుదుర్చుకుంది. ఖతార్ దేశ ఎమీర్ Sheikh Tamim bin Hamad Al Thani 2 రోజుల పర్యటన కోసం భారత్ వచ్చారు. ఈ నేపథ్యంలో ఇరు దేశాల మధ్య కీలక ఒప్పందాలు జరిగాయి. న్యూఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో ఖతార్ ఎమీర్ షేక్ తమీంతో ప్రధాని నరేంద్ర మోదీ ప్రతినిధుల స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెండు దేశాల సంబంధాలను బలోపేతం చేసే అంశాలపై సుదీర్ఘంగా చర్చించి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఆ వివరాలు చూద్దాం.
భారత పర్యటనలో ఉన్న Qatar Emir Sheikh Tamim bin Hamad Al Thani ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. ప్రధాని నరేంద్ర మోదీతో భేటీలో భాగంగా ఖతర్ ఎమీర్ ప్రతినిధి బృందం ద్వైపాక్షిక సంబంధాలపై చర్చలు జరిపింది. ఈ భేటీలో ఇరు దేశాల మధ్య కీలక ఒప్పందాలు కుదిరాయి. రెండు దేశాల డబుల్ ట్యాక్సేషన్ నివారణ, ఆదాయంపై పన్నులకు సంబంధించి ఆర్థిక ఎగవేతల నివారణ వంటి పలు అంశాలపై ఒప్పందం చేసుకున్నాయి. భారత్ ఖతర్ సంబంధాలను వ్యూహాత్మక భాగస్వామ్యంగా పెంచాలని ఇరువురు నాయకులు నిర్ణయించారు. ఇందులో భాగంగానే భారతదేశంతో ఖతర్ తమ సంబంధాలను వ్యూహాత్మక భాగస్వామ్యం పెంచుకోవటానికి ఒప్పందంపై సంతకాలు చేశాయి. అంతేకాకుండా వాణిజ్యం, ఇంధనం, పెట్టుబడులు, ఆవిష్కరణ, సాంకేతికత, ఆహార భద్రత, సంస్కృతి, ప్రజల మధ్య సంబంధాలపై దృష్టి సారించే బహుళ అవగాహన ఒప్పందాలను ఇరు దేశాలు కుదుర్చుకున్నాయి. కాగా ఇరు దేశాధినేతలు ప్రాంతీయ, ప్రపంచ సమస్యలపై చర్చలు జరిపారని విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ అన్నారు. మంగళవారం తెల్లవారుజామున 2 రోజుల పర్యటన నిమిత్తం భారత్కు వచ్చిన ఖతర్ ఎమీర్కు రాష్ట్రపతి భవన్ ప్రాంగణంలో ఘనస్వాగతం లభించింది. ఖతర్ ఎమీర్కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు ఘనస్వాగతం పలికారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎమీర్తో పాటు వచ్చిన ఖతర్ ప్రతినిధి బృందంతో చర్చలు జరిపారు. కాగా ప్రధాని మోదీ ఆహ్వానం మేరకు విచ్చేసిన తమీం బిన్ హమద్ భారత్లో పర్యటించడం ఇది రెండోసారి. 2015లో ఓసారి సందర్శించారు. ఇరు దేశాల మధ్య భాగస్వామ్యాన్ని ఈ పర్యటన మరింత బలోపేతం చేస్తుందని ఇరు దేశాలు భావిస్తున్నాయి. Bureau report, Doordarshan news.